అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో ఒక కీలకమైన అప్డేట్ మనకు అంతా ఉంది. నిజానికి అందరూ దాన్ని మద్యం కుంభకోణం అంటున్నారు, కానీ నేను మాత్రం సారా కుంభకోణం అని పిలవబోతున్నాను. ప్రతి వీడియోలో కూడా సారా కుంభకోణం అనే ప్రస్తావించబోతా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమ్మింది కల్తీ సారా లాంటి పదార్థం, కెమికల్ కళ్ళు లాంటి పదార్థం. అంటే మద్యం బాటిల్లో కెమికల్ కళ్ళునో కల్తీ సారానో ప్రాణాలు హరించేటువంటి ఒక పదార్థాన్ని పోసి ఇదే మద్యం అని నమ్మించి దానికి ఒక కొత్త బ్రాండ్ సృష్టించి ప్రజలకు అమ్మారు. కాబట్టి దాన్ని ఒక మద్యం కుంభకోణం అని నేను అనదలుచుకోలేదు, అదొక సారా కుంభకోణం అని చెప్పదలుచుకున్నాను. సరే, సారా కుంభకోణంలో ఇప్పటికీ 12 మంది అరెస్ట్ అయ్యారు. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డితో కలిపి 12 మంది అరెస్ట్ అయ్యారు. 12వ వ్యక్తి మిథున్ రెడ్డి. 13వ అరెస్టు ఎవరిది? ఇక్కడ చాలా కీలకమైన చర్చ ఉంది. జగన్మోహన్ రెడ్డి దాన్ని కొంతమంది ఇలా రకరకాల ప్రచారాలు చేస్తున్నటువంటి క్రమంలో 13వ అరెస్టుగా వైఎస్ అవినాష్ రెడ్డి కాబోతున్నారా? ఎందుకు అంటే సారా స్కామ్ను విచారిస్తున్న సిట్టు నిన్న ఏసీబీ కోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డి, ఇప్పుడు కడప వైసీపీ ఎంపీగా ఉన్నారైనా, ఇతని మీద అరెస్ట్ వారెంట్ జారీ చేయాలని చెప్పేసి సిట్ పిటిషన్ వేయడం జరిగింది కోర్టులో. అరెస్టు వారెంట్ కనుక కోర్టు ఇస్తే అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకోబోతా ఉన్నారు. మరి అవినాష్ రెడ్డి పాత్రకు సంబంధించి, సారా కుంభకోణంలో అవినాష్ రెడ్డి పాత్రకు సంబంధించి ఆధారాలు మా ముందు పెట్టమని చెప్పేసి కోర్టు సిట్ని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు సిట్టు అవినాష్ రెడ్డికి సంబంధించిన ఆధారాలు, సారా స్కామ్లో అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, అవినాష్ రెడ్డి మీద సిట్టు మోపదలుచుకున్న అభియోగాలు ఏంటి అంటే, గన్ను పెట్టి డిస్టిలరీస్ని బెదిరించి తమ ఆధీనంలో తీసుకొని అక్కడ నుంచి ముడుపులు తీసుకోవటం, కొత్త బ్రాండు తయారు చేయించుకోవటం ఇవన్నీ చేశారు అని డిస్టిలరీస్ని వైసీపీ నాయకుల ఆధీనంలో తీసుకోవటానికి ఎస్పీవై డిస్టిలరీస్ ఉంది. ఎస్పీవై డిస్టిలరీస్ని అవినాష్ రెడ్డి మనుషులు గన్ను పెట్టి బెదిరించేసి తమ చేతుల్లోకి, తమ ఆధీనంలోకి తీసుకున్నారు. తమ ఆధీనంలో తీసుకొని మొత్తం ఎక్కువ అడ్రస్సు ఎస్పీవై డిస్టిలరీకి వచ్చినట్టు చేసుకొని ఎస్పీవై డిస్టిలరీస్ నుంచి సొంత మద్యాన్ని తయారు చేసి దాన్ని ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణాల్లో అమ్మారు ప్రజలకి అనేటువంటిది సిట్టు మోపు తెలుసుకున్న అభియోగం. ఈ అభియోగాలకు సంబంధించిన ఆధారాన్ని ఇప్పుడు సిట్టు కోర్టు ముందు పెట్టాల్సి ఉంది. కోర్టు కనుక ఆధారాలు నమ్మితే ఆధారాల్లో నిజం ఉందని కనుక విశ్వసిస్తే కోర్టు అవినాష్ రెడ్డికి అరెస్టు వారెంట్ జారీ చేసి ఉండే అవకాశం ఉంది. అరెస్టు వారెంట్ జారీ అయిందంటే అప్పుడు సిట్టు వైఎస్ అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకోవచ్చు. గతంలో కూడా మనం మిథున్ రెడ్డి విషయంలో ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యారు. అరెస్టు వారెంట్ జారీ చేయాలని చెప్పేసి ఏసీబీ కోర్టుని అప్రోచ్ అయింది సిట్టు. కాకపోతే అప్పటికే సుప్రీంకోర్టు మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ నిరాకరించడం ఫలితంగా ఈ అరెస్టు వారెంట్తో సంబంధం లేకుండానే జరిగిపోయింది. అంటే అప్పటికే అరెస్టు వారెంట్ జారీ చేయాలని కోర్టులో అడిగింది సిట్టు. కానీ అప్పటికే సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ కూడా రాకపోవడం ఫలితంగా ఇక కొత్తగా ఈ అరెస్ట్ వారెంట్తో పని లేకుండానే మిథున్ రెడ్డి సిట్టు ముందు లొంగిపోవాల్సిన పరిస్థితిలో పడ్డాడు. ఎంపీలుగా ఉన్నారు కాబట్టి, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాబట్టి కొంత ప్రొసీజర్ ఫాలో అవుతుంది సిట్టు. పద్ధతి ప్రకారం ముందుకెళ్దాం అనుకుంటా ఉంది. ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయదలుచుకుంటే చేస్తే, ఎందుకంటే అవి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరగబోతుందని నేను చెప్పటమో కూటమి నాయకులు చెప్పటమో కాదు, వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారే మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారంట, ఆయనకి అరెస్టు కొత్తనా, ఆయన యంగులో ఉన్నప్పుడే అరెస్ట్ అయ్యారు, ఒక 16 నెలలు జైలు జీవితాన్ని గడిపారు, అయినా సరే పార్టీని చాలా గట్టిగా కాపాడుకున్నారు, ఆయన అరెస్ట్ చేస్తే మా పార్టీకి ఏమైనా ఇబ్బంది అనుకుంటున్నారా, మా పార్టీ చాలా గట్టిది అని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు అని ఒకటికి 2 సార్లు సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పదలుచుకుని చెప్పారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత ఏం చేయాలని దాని మీద కూడా ప్లాన్ జరుగుతుందంట. అంటే వైసీపీకి సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యే, అంటే మొత్తం 11 మంది జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే బయట ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్తే క్రమంలో రాజీనామా చేయటం, అలా బై ఎలక్షన్లు కెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా వైసీపీ చేయబోతుంది అనేటువంటి చర్చ కూడా వైసీపీ లీక్ వదులుతూ ఉంది. అని చెక్ చేసుకుంటా ఉంది, మనం రాజీనామా చేస్తే జనం మనకు ఓటేస్తారా లేదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి సానుభూతి వస్తారా రాదా అని ముందుగా లీక్లు చెక్ చేసుకుంటా ఉంది. సరే, అది మనం సపరేట్ సబ్జెక్టుగా మరొకసారి వైసీపీ రాజీనామాల అంశాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను నేను. సరే, ఇప్పటికైతే ఈ సబ్జెక్టులోకి మనం ఈ సబ్జెక్టుకే మనం పరిమితమైనప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించి అరెస్టు వారెంట్ జారీ చేయాలి అని చెప్పేసి సిట్ ఏసీబీ కోర్టుని అప్రోచ్ అయింది. ఏసీబీ కోర్టు సిట్ని ఆధారాలు అడిగింది. ఎందుకు మీరు అరెస్ట్ వారెంట్ అడుగుతున్నారు అనే దానికి సంబంధించి ఆధారాలు కావాలి మాకు, అంటే అవినాష్ రెడ్డి పాత్ర గురించి ఆధారాలు కావాలని చెప్పేసి అడగటం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ని మేబీ ఇవాళ సాటర్డే సండే కాబట్టి మేబీ మండే అలా రాబోయేటువంటి వారంలో కోర్టు ముందు సిట్ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉండొచ్చు. కోర్టు కనుక దాన్ని బిలీవ్ చేస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి అరెస్టు రంగం సిద్ధం కావచ్చు. ప్రస్తుతం అవినాష్ రెడ్డి లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఢిల్లీలో ఉన్నారు, లోక్సభ సమావేశాల్లో పాల్గొంటూ ఉన్నారు కడప ఎంపీ హోదాలో. కాబట్టి ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. వైసీపీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. నలుగురు ఎంపీల్లో ఒక ఎంపీ అరెస్టు కావటం వల్ల ముగ్గురు ఎంపీలు ప్రస్తుతం లోక్సభలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్టు కూడా జరిగితే నలుగురు ఎంపీలో ఇద్దరు జరిగిపోయినట్టు, ఇద్దరు లోక్సభలో ఉంటున్నట్టు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, వైఎస్ అవినాష్ రెడ్డి కనుక ఒక్కసారి అరెస్ట్ అయితే అతని మీద మరొక పీటీ వారెంట్ పడే అవకాశం ఉంది. ఆల్రెడీ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి గారు నిందితుడు. అతనికి ప్రస్తుతం ఆ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ ఉంది ఆ పర్టికులర్ కేసులో. ఆ ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ సునీత ఆల్రెడీ సుప్రీంకోర్టులో గత ఏప్రిల్లోనే పిటిషన్ దాఖలు చేస్తున్నారు. అది ఈ మధ్యన సుప్రీంకోర్టులో వాయిదాలో భాగంగా విచారణకు వచ్చింది. విచారణకు వచ్చిన క్రమంలో సుప్రీంకోర్టు సిబిఐని అడిగింది, ఈ కేసు విచారణ ఎక్కడి దాకా వచ్చింది, ఇంకా విచారణ ఉందా, విచారణ ముగిసిందా అని చెప్పేసి అడిగింది. అప్పటికి సిబిఐ అభియోగాలు తీసుకునేటువంటి స్థాయిలో ప్రస్తుతం ఈ కేసు ఉందని చెప్పేసి సిబిఐ కోర్టు ముందు చెప్పింది. అయితే దర్యాప్తు ముగిసినట్టేనా, ఇంకా దర్యాప్తు కొనసాగబోతా ఉందా, దర్యాప్తు ఇంకా చేయాల్సి ఉందా ఈ కేసులో, ఈ కేసు సంబంధించిన పూర్తి వివరాలు మాకు తెలియజేయండి అని చెప్పేసి సిబిఐను ఆదేశించింది సుప్రీంకోర్టు. కాబట్టి ఆ కేసు ఇంకా అంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి వైఎస్ సునీత గారు వేసినటువంటి పిటిషన్ ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి సమయంలో వైఎస్ అవినాష్ రెడ్డి గారి కిరక వేరే కేసులు అరెస్ట్ అయి ఉంటే, ఆల్రెడీ వేరే కేసులు అరెస్ట్ అయి ఉన్నారు కాబట్టి ఈ కేసులో కూడా విచారించాల్సి ఉందని చెప్పేసి అడిగేటువంటి అవకాశం సిబిఐకి ఉండే అవకాశం ఉంటుంది. మరి సిబిఐ ఏం చెప్పింది కోర్టులో అనేటువంటి చూడాలి. నిజానికి వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి గారు బయట ఉండటం వల్ల కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. కేవలం కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయటం ఫలితంగానే 6 సంవత్సరాలు అవుతున్న కేసు ముందుకు సాగటం లేదు. ఈ కేసులో అనేక కొర్రీలు పెడతా ఉన్నారు. ఇతను బయట ఉండటం వల్ల వైఎస్ సునీత దంపతుల మీద కేసు పెట్టారు. అప్పట్లో విచారణ చేస్తున్న సిపిఐ అధికారి రామ్ సింగ్ మీద కేసు పెట్టారు. అప్పుడు వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అని చెప్పేసి సునీత తరపు న్యాయవాదులు వాదిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సునీత దంపతులకు సపోర్టుగా కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇతను అవినాష్ రెడ్డి బయట ఉండటం వల్ల కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు. వైఎస్ సునీత దంపతుల మీద ఫేక్ కేసు పెట్టారు. తర్వాత రామ్ సింగ్ ఎవరైతే సిబిఐ అధికారి గతంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసును విచారించారో ఆయన మీద కూడా తప్పుడు కేసులు పెట్టారు. అధికారాన్ని ఉపయోగించుకొని, అంగ అర్ధబలాన్ని ఉపయోగించుకొని పోలీసుల ద్వారా ఒక అక్రమ కేసులు పెట్టించారు అని చెప్పేసి ఏకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సునీత దంపతులు సపోర్టుగా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఒక్కసారి అవినాష్ రెడ్డి గారి కనుక అరెస్ట్ అయితే ఆ కేసులో కూడా ఇతను అదుపులో తీసుకునే అవకాశం ఉంటుందా ఉండదా అనేటువంటి విషయం కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Thank you.